మొదటి నుంచి మెగాస్టార్ చిరంజీవి తనయుడుగా రామ్ చరణ్ మీద మెగా ఫ్యాన్స్ ఎంతలా ప్రేమ కురిపిస్తున్నారో ఇప్పుడు చెర్రీకి పుట్టబోయే సంతానంపై కూడా అంతే ప్రేమతో సిద్ధంగా ఉన్నారు. మరోవైపు చెర్రీ తర్వాత పెళ్లి చేసుకున్న హీరోలందరూ పిల్లలతో ఓ రేంజ్ లో సందడి చేస్తుండటంతో అందరికీ చెర్రీ టార్గెట్ అయిపోయాడు. ఇదే విషయాన్ని చెర్రీ దగ్గర ప్రస్తావిస్తే తానింకా చిన్న పిల్లవాడినే, దానికి ఇంకా టైం ఉందంటూ నవ్వి ఊరుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు మెగా వారసుడి కోసం డైరెక్ట్ గా మెగాస్టార్ చిరంజీవినే మీడియా మిత్రులు ప్రశ్నించారు. ఈ మేరకు తాజాగా చెర్రీ పిల్లలకు సంబంధించి మీరు తాత అని ఎప్పుడు పిలిపించుకుంటున్నారు అంటూ చిరంజీవిని ప్రశ్నించారు. దీనికి తన స్టైల్లో స్పందించిన చిరు చాలా కామన్ గా ఇప్పటికే ముగ్గురితో తాత అని పిలిపించుకుంటున్నానుగా అంటూ నవ్వుతూ సమాధానం చెప్పి తెలివిగా మ్యాటర్ ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే చిరు ఉద్దేశం ప్రకారం ఇప్పటికే తన కూతుళ్ల పిల్లలతో తాత అని పిలిపించుకుంటున్నారు కదా అని అర్థం. అందుకే ఇప్పుడు రామ్ చరణ్ వారసుడి సంగతి ఏంటి అనే ప్రశ్న చిరుకు డైరెక్ట్ గానే ఎదురైంది. దీంతో చేసేది లేక చిన్న హింట్ ఇచ్చేసిన చిరు అది రామ్ చరణ్ ప్లాన్ చేసుకుని డిసైడ్ చేసుకోవాల్సి ఉందని, అయినా త్వరలోనే ఆ ముచ్చటా తీరిపోతుందిలే అంటూ మెగాస్టార్ సమాధానం చెప్పుకొచ్చారు. మరి మెగా ఫ్యాన్స్ ఆ రోజు కోసం వెయిట్ చేయాల్సిందే.
విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.